Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి మాట, తల్లి నీకోసమే ఈ మాట. నువ్వు ఎంతగానో బాధపడుతూ ఉన్నావు, నేను అనుకున్నది జరగలేదు, నా కోరిక తీరలేదు, నాకు ఎక్కువ కష్టపడుతున్నా కూడా నాకు వచ్చే ధనం అనేది రావటం లేదు అని. అన్నిటికీ ఈరోజు నీకు సమాధానమిస్తాను. నువ్వు ఏం చేయాలి, నీ బాబా ఎలా నీతో చేయిస్తాడు అనేది కూడా నీకు అర్థమవుతుంది. ఇక నీ కోరికలు తీరాలన్నా, నీ యొక్క అవసరాలు జరగాలన్నా, నువ్వు అనుకున్నది నెరవేరాలన్నా అన్నీ కూడా నీ చేతిలోనే ఉంటాయి. ఇక ఏమీ రాలేదు అని బాధపడుతూ కూర్చుంటే ఎలా? అన్ని కోరికలు తీరలేదని ఏడుస్తూ ఉంటే ఎలా? ఏ పనైనా సరే నీకు జరగాలంటే కొన్ని ప్రయత్నాలు చేయాలి. భగవంతుడు నీ కోరిక తీర్చటానికి ఒక వస్తువు ఇవ్వటానికి నేరుగా వచ్చి ఇవ్వడు, అవకాశాలను ఇస్తాడు. ఆ అవకాశాలను నువ్వు ఉపయోగించుకోవాలి. అలా కాకుండా సద్వినియోగపరచుకోకుండా బాధపడుతూ కూర్చుంటే ఎలా అమ్మా? అలా ఎప్పుడు చేయకూడదు. ఎప్పుడు కూడా అవకాశాలను వినియోగించుకుంటూ ముందుకెళ్ళాలి. అలాగే కొన్ని అవకాశాలను నువ్వే సృష్టించుకోవాలి. అప్పుడే నీ యొక్క అవసరం తీరుతుంది, నీ కోరిక నెరవేరుతుంది. అలా కాకుండా ఏమీ రాలేదు నాకు, నా సాయి తండ్రి ఏమీ చేయలేదు, నాకెప్పుడు కూడా అన్లక్కీయే, నేను నేనెప్పుడు దురదృష్టవంతుని అని బాధపడుతూ ఉంటే ఎలా? నీ అదృష్టాన్ని నువ్వే ఎదుర్కోవాలి. భగవంతుడు నీకు బలం ఇచ్చాడు, బుద్ధి బలం ఇచ్చాడు, కండబలం ఇచ్చాడు. వాటన్నిటినీ ఉపయోగించి శ్రమించాలి, ఆలోచించాలి, ప్రయత్నించాలి, కృషి చేయాలి. నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అందులో ముందుగా పట్టుదల ఉండాలి. అది కాకుండా బాధపడుతూ కూర్చుంటే ఎలా బిడ్డ? ఏది కూడా నీకు అన్నం పెడుతుందో ఆ విషయాన్ని నువ్వు, ఆ పనిని నువ్వు దైవంగా భావించు. ఏదైతే నీకు నీడనిస్తుందో దాన్ని గుడిగా భావించు. అది ఇల్లైనా చెట్టైనా ఏదై సరే నీడనిస్తుందో అది నువ్వు కోవెల లెక్క భావించాలి. ఏది నీకు మంచి నేర్పుతుందో దాన్ని నిరంతరం పూజించు, దాన్ని నిరంతరం ఆరాధించు. నీకు సంతోషాన్ని ఏమి కలిగించినా దాన్ని ఎప్పుడు కూడా ధ్యానిస్తూ ఉండు. అప్పుడే నువ్వు ఖచ్చితంగా గొప్పవానివవుతావు. అలా కాకుండా నీకు కల్పించింది చాలా చిన్న చూపు చూస్తూ విలువ ఇవ్వకుండా ఉంటే ఆ ఉన్నది కూడా నీకు పోతుంది బిడ్డ. జీవితం నీది, కల నీది, గమ్యం నీది. కష్టం, శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ నీవే. ఇందులో ఈ జీవితంలో పడాల్సింది నీవే, బాధని దిగమింగాల్సింది నీవే, నీకొచ్చిన గాయాన్ని మాన్పుకోవాల్సింది నీవే, ఏ విషయంలోనైనా సరే ధైర్యం చెప్పుకొని ముందుకెళ్లాల్సింది నీవే. ఇతరులకి కేవలం చోద్యం చూస్తూ ఉంటారు, లేదంటే నిన్ను ఎగతాళి చేసి హేళన చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారిని పట్టించుకోనవసరం లేదు. అన్నీ గమనిస్తూ ముందుకు పో. నీ యొక్క లక్ష్యాన్ని నువ్వే చేరుకుంటావు. బిడ్డ, పది మందిలో ఉన్నప్పుడు నీ యొక్క విలువను కాపాడుకుంటూ ఉండు.
ఆనందంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అయిన వాళ్ళని దూరం చేసుకోవద్దు. మితిమీరిన అహంకారం రాకూడదు. ఎందుకంటే కాలం అనేది ఆనందాన్ని బాధగా మార్చేస్తుంది. బాధగా ఉన్నా నాదే ఇంతే నా జీవితం అనుకున్న వాళ్ళకి సంతోషమైన క్షణాలను తెచ్చిపెట్టే ఒక గొప్ప శక్తివంతమైనదే కాలం. కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలమే. అందువల్ల కాలం చెప్పినట్టు, కాలం జరిపించేటట్టు మనం అనుకూలంగా వెళ్ళిపోతే ఎప్పుడు కూడా నిరంతరమైన సంతోషం ఉంటుంది. ఇక నువ్వు అనుకున్నది జరగాలన్నా, నువ్వు ఎప్పుడు కూడా మంచి స్థాయిలోకి వెళ్ళాలన్నా విడిచిపెట్టాల్సింది నీ యొక్క సోమరిపోతుతనాన్ని. రేపు చేసుకుందాంలే అనే ఒక విషయాన్ని నువ్వు వదిలిపెట్టి ఎప్పటికప్పుడు పూర్తి చేసి నువ్వు ఎప్పుడు కూడా శ్రమిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి స్థాయికే వెళ్తావు. దీనికి ఒక చిన్న కథ కూడా చెబుతాను. ఈ కథ నీకు ఖచ్చితంగా కనువిప్పు కలిగిస్తుంది. ఆ విషయం వచ్చి నీకు కన్ను తెరిచేలా చేస్తుంది. నువ్వు ఏం చేయాలో నీకు నేర్పుతుంది బిడ్డ. ఒక రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రాజు పరిపాలనా విధానం ఎలా ఉంటుంది అంటే చాలా లేజీగా, సోమరిపోతుతనంగా ఉంటాడు. అంటే రేపు చూద్దాంలే, రేపు పర్యావరణాన్ని అలా పర్యటన చేద్దాంలే, ఈరోజు ఇంట్లో కూర్చుందాం, రేపు అలా రాజ్యాన్ని పరిశీలిద్దాం, రేపు కావాల్సింది చూద్దాం, ఇలా రాజు చాలా సోమరిపోతుతనంగా ఉంటాడు. ఎప్పుడు కూడా ఒక ఇంట్లో ఒక యజమానైనా, ఒక రాజ్యానికి రాజైనా ఆ రాజు ఎలా ఉంటాడో ఆ రాజ్యం కూడా అలాగే ఉంటుంది. ఒక వ్యక్తి ఎలా ఉంటాడో ఆ ఇంటి కుటుంబ సభ్యులు కూడా అలాగే ఉంటారు. కాబట్టి ఆ రాజు సోమరిపోతుతనం వల్ల ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా సోమరిపోతులుగానే ఉంటారు. ఎటువంటి పని చేయకుండా, ఏం పని చేయకుండా ఉండటం వల్ల కరువు అనేది ఆ రాజ్యానికి వచ్చేస్తుంది. చాలా కరువు కాటకంలో పడి ఆహారానికే కొదవైపోతుంది. అప్పుడు మేల్కొంటాడు రాజు, ఏం చేయాలి, మా రాజ్యం ఎందుకు ఇంత అగాధంలో పడిపోయింది, నా రాజ్యానికి ఇంత కరువు కాటకం ఎందుకు వచ్చింది, ఈ కరువు కాటాన్ని నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచించి ఆలోచించి ఎవరో ఒక గురువు చెప్పాడని వెళ్ళి ఒక కొండ మీద తపస్సు చేస్తూ ఉంటాడు. అలా తపస్సు చేస్తూ ఉండగా ఒక భగవంతుడు ప్రత్యక్షమయ్యి, నీ తపస్సుకు మెచ్చాను, ఏం కావాలి రాజా అంటారు. నా యొక్క రాజ్యం కరువు కాటకంలో పడిపోయింది, అందువల్ల నా కరువు కాటకం నుంచి బయటపడాలి, నా రాజ్యం మునుపటిలాగా పునర్ పునర్జన్మ ఎత్తాలి అంటే పునర్ అభివృద్ధి జరగాలి అని కోరుకుంటాడు. అప్పుడు భగవంతుడు ఒక మంత్రదండం అనేది ఇస్తాడు. ఈ మంత్రదండం వల్ల మీ యొక్క పునర్ అభివృద్ధి అనేది జరుగుతుంది, నీ రాజ్యం మునుపటిలా వస్తుంది అని చెప్పగానే చాలా సంతోషంతో ఆ యొక్క రాజు హడావిడిగా విరివిడిగా ఆ రాజ్యానికి వెళ్ళిపోతాడు.
వెంటనే రాజ్యంలోని ప్రజలందరినీ కూడా సమావేశమానికై రప్పించాలి అని చెప్పి రాజు తన భటులకి చెప్పి అందరినీ అంతఃపురంలోనికి సభ అనేది ఏర్పాటు చేయమని చెప్తాడు. అందరూ కూడా దండోరా వేసి పిలవగానే వస్తూ ఉంటారనమాట. అలా దండోరా వేసి వెళ్తూ ఉండేటప్పుడు ఒక వ్యక్తి మాత్రం కట్టెలు కట్టెలు అనేది కట్టుకొని కొట్టి చెట్టు మీ చెట్టు నుంచి కట్టెలు కొట్టి మోపుగా కడుతూ ఉంటాడు. వెంటనే ఆ యొక్క భటులు వచ్చి, రా రాజు పిలుస్తున్నాడు, నువ్వు రాజు పిలుస్తున్నాడని దండోరా వేస్తే కూడా రావట్లేదు, కాబట్టి మర్యాదగా రా అని బలవంత పెట్టి బెదిరిస్తారనమాట. కానీ ఆ యొక్క రా కట్టెలు మోపు కట్టే అతను నేను రాను, నాకు పని ఉంది అని చెప్తాడు. అదంతా కాదు, రాజాజ్ఞను నువ్వు ధిక్కరిస్తావా, మంత్రదండం ఉంది, నీకు ఏం కావాలో ఎంత కూడా రాజిస్తాడు, రారా అని చెప్పి లాక్కపోతారు. అతన్ని రాడు బలవంతంగా లాక్కెళ్ళిపోతారనమాట. అందరి మీద ఎలాంటి కంప్లైంట్ లేకుండా ఆ కట్టెలు కొట్టే అతన్ని మాత్రం భటులు ఒక కంప్లైంట్గా చెప్తారు రాజుకి. రాజా, అందరూ వచ్చారు, కానీ ఇతన్ని చాలా బలవంతం మీద తీసుకొచ్చాము. ఎందువల్లంటే రాజు దగ్గర మంత్రదండం ఉంది, ఈ రాజ్యానికి కావాల్సినవన్నీ కూడా ఇచ్చేస్తాడు అంటే కూడా రాకుండా కట్టెలు మోపు కట్టుకుంటూ నేను రానని చెప్పి ధిక్కరిస్తున్నాడు రాజా అని చెప్పగానే రాజుకు చాలా కోపం వచ్చేస్తుంది. ఆ కట్టెలు కొట్టేవాడు అతన్ని దగ్గరకు పిలిచి, ఏమయ్యా ఎంత అహంకారం, రాజు పిలిస్తేనే రానంటావా, నా దగ్గర మంత్రదండం ఉంది, కావలసినవన్నీ ఇస్తాను రమ్మంటుంటే ఏంది ధిక్కరిస్తున్నావు రాజాజ్ఞని అని బెదిరిస్తాడు. అప్పుడు ఆ కట్టెల మోపు అతను, రాజా మీ దగ్గర ఏ మంత్రదండం ఉందో తెలియదు, కానీ నా దగ్గర మాత్రం నాకు తెలిసిన మంత్రదండం మాత్రం ఈ గొడ్డలే. ఈ గొడ్డలతో నేను కట్టెలు కొట్టి మోపులు కట్టి పక్క ఊరికెళ్ళి అమ్మి ఆ వచ్చిన డబ్బులతో నేను సరుకులు ఆహార పదార్థాలు తెచ్చుకొని నా కుటుంబాన్ని నేను పోషించుకుంటున్నాను. నాకు ఈ మంత్రదండం వల్ల ఉపయోగం నాకు తెలియదు. అందువల్ల ఒకవేళ ఈ రోజు వస్తే రేపెలా, నాకు తెలిసిన మంత్రదండం మాత్రం ఈ గొడ్డలే. నా వృత్తి ఇదే, నేను కష్టపడితేనే నాకు ఆహారం వస్తుందని మాత్రమే నేను నమ్ముతాను. ఈ మంత్రదండం వల్ల ఆహారం వస్తుంది, అది ఎన్ని రోజులు వస్తుంది అనేది కూడా నేను నమ్మను. కాబట్టి నేను కష్టాన్నే నమ్ముకున్నాను అని గట్టిగా చెప్తాడనమాట. ఆ కట్టెలు కొట్టుకొని అతను చెప్పిన మాటలు విని ఆ రాజుకి కళ్ళు తెరుచుకుంటాయి. చా, ఒక పేదవాడు, ఎలాంటి చదువు లేనివాడు అయినా ఇంత జ్ఞానంగా కష్టాన్నే నమ్ముకున్నాను అని ఒక విధంగా చెప్పినప్పుడు ఆ రాజుకి జ్ఞానోదయం అయ్యి, ఇక భగవంతుడు మన కోసం ఇచ్చిన ఈ మంత్రదండం అవసరం లేదు అని అలా గాల్లో విసిరేయగానే అది గాల్లోనే మాయమైపోతుంది. అప్పుడు దండోరా వేపించి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి వారి వారి పనులు, వ్యవసాయం, ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసుకోవాల్సిందే, చేసుకునేలా వచ్చి కావలసిన పరికరాలు అన్నీ కూడా నేను ఇంధనం అని పంపిస్తాను. కానీ మీరు మాత్రం కష్టపడి పనిచేసి అందరూ బ్రతకాల్సిందే, ఈ రాజ్యాన్ని పునర్వైభవం తీసుకురావాల్సిందే అని ఆమోదిస్తూ ఉంటాడు. వారితో పాటు కూడా రాజు కూడా చక్కగా పరిపాలన చేస్తూ ఉంటాడు. తర్వాత కొద్ది రోజులకి, అతి తక్కువ రోజుల్లోనే అందరి కష్టానికి ప్రతిఫలం ఆ రాజ్యం అనేది కలకల్లాడుతూ పునర్వైభవం అనేది వస్తుంది. ఈ కథ మూలంగా బిడ్డ నీకు చెప్పేది ఒక్కటే, ఎప్పుడు కూడా కష్టాన్నే నమ్ముకో. నీ యొక్క తెలివిని, నీ యొక్క బుద్ధిబలాన్ని, కండబలాన్ని, నీ శక్తిని, నీ ఓపికని, నీ శ్రమని మాత్రమే నమ్ముకో. అంతేకాని ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఏదో ఇస్తారు, ఇది వస్తే జరిగిపోతుంది, తేలికగా సులభంగా పెద్ద కోటీశ్వరులు అయిపోవచ్చు అంటే ఎప్పుడూ నమ్మవద్దు. కష్టాన్నే నమ్ముకో, ఆ కష్టమే ఆఖరి వరకు మనకు కడుపు నింపుతుంది అని ఈ యొక్క కథలోని నీతి. విన్నారు కదా అండి. ఈ యొక్క వీడియో మీకు అందరికీ కూడా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. బాబాగారి సందేశంతో పాటు ఒక మంచి కథను కూడా మీకు అందించాను కదా. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ మీ లైక్ వల్లే నాకు మంచిగా సపోర్ట్ అనేది ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ చేయటానికి మరింత ఉత్సాహం అనేది కూడా వస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.